హాయ్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తక్కువ టైంలో ఎక్కువ బ్లౌజ్ అనేది ఎలా కుట్టాలో చూద్దాము. ఈ పద్ధతిలో కుట్టారంటే 20 minutesలో బ్లౌజ్ అనేది అయిపోతుంది. కటింగ్ చేసి బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసుకోవాలి. తిప్పుకుంటున్నా. ఇప్పుడు చూడండి, నెక్స్ట్ చుట్టూరును ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి, పావించి వదిలేసి. ఇలా స్టిచ్చింగ్ అయినాక మధ్యలో కలర్ కట్ చేసేయాలి. ఇలా అయినాక నెక్స్ట్ మధ్యలో టక్స్ పెట్టుకోవాలి స్టిచ్చింగ్ దాకా. ఇలా స్టిచ్చింగ్ అయినాక దీన్ని ఇలా రివర్స్లో వేసేసి ఈ ఖర్చు అనేది ఈ సైడ్ లైనింగ్ సైడ్ వచ్చేటట్టు ఇటు పైన ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి లైనింగ్ పైన. ఇలా స్టిచ్చింగ్ అయినాక ఈ ఖర్చు ఉండే సైడ్ వచ్చేసి ఇలా లోపలికి తీసుకోవాలి లైనింగ్ని. ఇలా స్టిచ్ చేసుకున్నాక ఇలా చేతిలో రబ్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ యాడ్ చేసుకోవాలి చుట్టూరును. ఇప్పుడు లైనింగ్ చుట్టూరున మెయిన్ క్లాత్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఖర్చులు కనపడకుండా ఇక్కడ కటింగ్ ఉంది కదా, ఇక్కడ మర్చుకొని కుట్టుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాక్ సైడ్ డాట్స్ ఈ షోల్డర్ని ఎత్తు ఇలా పట్టుకొని స్టిచ్ చేసుకోవాలి, హాఫ్ ఇంచి ఉండేటట్టు. పొడవు వచ్చేసి 4 ఇంచుల దాకా స్టిచ్ చేసుకోవాలి.
ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ అనేది అయిపోయింది. వేయాల్సిన అవసరం లేదు, పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ ఆల్రెడీ స్టిచ్చింగ్లోనే వచ్చేసింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కుడదాం. ఇలా చూడండి, ఇలా స్టిచ్ చేస్తాం కదా, దీన్ని ఇలాగే తీసుకుంటే రివర్స్ రావన్నమాట, కరెక్ట్గా వస్తాయి. లేదు అంటే తీసి పెట్టుకునేసినామంటే ఒక్కొక్క సైడ్ రెండు ఒకే సైడ్ వచ్చేస్తాయి అనమాట. ఫస్ట్ వచ్చేసి మెడపట్టి కుట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకొకటి. ఇదైనాక చూడండి, లైనింగ్ చుట్టూరును కట్ చేసుకోవాలి. నెక్ సైడ్ మాత్రం స్టిచ్చింగ్ చేయండి సైడ్. ఇదైనాక మళ్ళీ లైనింగ్ ఈ సైడ్ ఇలా తీసి ఖర్చు పైన స్టిచ్చింగ్ వేసుకోవాలన్నమాట, లైనింగ్ పైన. నెక్స్ట్ అదే మరి ఇది కూడా ఇలా తీసి ఇలా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది, లేదు అంటే అర్థం కాదనమాట. నెక్స్ట్ లైనింగ్ చుట్టూన స్టిచ్ వేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ లైనింగ్ కట్ చేసేయాలి. లైనింగ్ చుట్టూను స్టిచ్ వేసుకోవాలి.
వచ్చేసి డాట్లు పట్టుకోవాలన్నమాట. ఇక్కడ కటింగ్స్ పెట్టింటాం కదా, ఆ కటింగ్స్ దాకా పట్టుకొని ఈ షోల్డర్ నేర్తో ఇలా పట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ ఏ సైడ్ ఇలా కనుక కుట్టారంటే తక్కువ టైంలో ఎక్కువ ఎక్కువ బ్లౌజులు స్టిచ్ చేయొచ్చు. స్పీడ్గా ఎలా కుట్టాలో ఒకదాని తర్వాత ఒకటి స్టిచ్ చేస్తా ఉంటే అదే వస్తుంది. స్టార్టింగ్ నేను నేర్చుకున్నప్పుడు అయితే ఒక్కొక్కటే కుట్టేదాన్ని, రోజుకి ఒక్కటే కుట్టేదాన్ని. ఇప్పుడు రోజుకి 6-7 కుడుతున్నా. ఇంట్లో నా వర్క్ చూసుకొని పిల్లల్ని చూసుకొని షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకోవాలి. మెయిన్ పీస్ ఒకటి, లైనింగ్స్ రెండు పెట్టుకోవాలి. మెయిన్ సైడ్ లైనింగ్స్ పెట్టుకోవాలి రెండు. ఇలా ఆపోజిట్ వచ్చేటట్టు పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. స్టార్టింగ్ కింద సైడ్ కుట్టుకోవాలి. అదే మరి ఇది కూడా. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నాక ఇలా రిటర్న్లో వేసి లైనింగ్ చుట్టూ స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు చుట్టూరును కట్ చేసుకోవాలి లైన్.
షేప్ బెల్ట్ అటాచ్ చేయాలి. ఇప్పుడు అదే మరి ఇంకో సైడ్ స్టిచ్ చేసుకోవాలి. ఇది షేప్ బెల్ట్ కింద పెట్టి ఫ్రంట్ పార్ట్ పైన వేసుకోవాలి. అదైతే ఫ్రంట్ పార్ట్ కింద పెట్టి షేప్ బెల్ట్ పైన వేసుకొని స్టిచ్ చేయాలి. అప్పుడే మనకు కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి షేప్ పట్టిండే డాట్స్ని ఇలా లోపలకు మర్చుకోవాలి. ఇలా డబల్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా ఉండే. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజా పట్టి వేద్దాం. కాజా పట్టి వచ్చేసి రిటర్న్లో వేసుకొని పైకి లైనింగ్ వైపు పెట్టి కుట్టుకొని మెయిన్ సైడ్ తిప్పుకోవాలన్నమాట. డబుల్ క్లాత్ పెట్టుకొని 2 ఇంచులు వెడల్పు ఉండేటట్టు చూసి కట్ చేసుకోవాలి. స్టార్టింగ్లో ఎండింగ్లో కంపల్సరీ రఫ్ చేసుకోవాలి. అయినాక ఇలా రిటర్న్ తీసి చూడండి, ఇలా పెట్టి ఇలా లోపలకు పెట్టుకోవాలి. ఇట్లా ఇది ఉంది కదా, ఇలా పెట్టుకొని ఇలా లోపలకు పెట్టుకొని మళ్ళీ ఇది వచ్చేసి ఇలా స్టిచ్చింగ్, ఇక్కడ స్టిచ్చింగ్ ఉంది కదా అక్కడికే ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు మధ్యలో ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి. బిగినర్స్ కోసం అయితే చాలా యూజ్ అవుతుంది అనమాట ఇది వీడియో. ఫుల్ చూడండి, కామెంట్ చేయండి అర్థం కాకపోతే. ఇలా 5 హుక్స్ ఉంటాయి కదా, 5 మార్క్స్ వేసుకొని డాట్స్ పట్టుకోవాలన్నమాట. కాజాలు మిషన్లోనే పట్టేస్తున్నా, చేతి పనితో అవసరం లేకుండా మిషన్లోనే కాజాలు వేస్తున్నా.
కాజా పట్టి అయింది కదా, ఊక్స్ పట్టి స్టిచ్ చేసుకుందాం. ఇంచి వెడల్పుతో క్లాత్ తీసుకొని ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసి ఇలా పెట్టి లోపలికి మర్చుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇది ఇలా లోపలికి పెట్టుకొని ఇలా రిటర్న్ వేసి ఇక్కడ ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా మర్చుకొని లోపలికి ఇలా తీసుకొని ఇక్కడ ఎడ్జ్లో ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి. కాజా పట్టి కూడా అయిపోయింది, ఊక్స్ పట్టి కాజా పట్టి రెండు అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్కి అటాచ్ చేసుకునేద్దాం షోల్డర్. ఇలా చూడండి, ఊక్స్ పట్టి వచ్చేసి మధ్యలో వచ్చేలాగా ఇలా పెట్టి స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ ఈ సైడ్ లైనింగ్ యాడ్ చేసుకోవాలి. హ్యాండ్స్ వచ్చేసి లైనింగ్ ఇంత చాలుకున్నాంది, దీనికి ఫస్ట్ లైనింగ్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి లైనింగ్స్ ఇలా తీసుకొని ఇలా పెట్టి మళ్ళీ నెక్స్ట్ దీనికి ఇలా పెట్టుకొని ఇలా తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా రిటర్న్ వేసుకొని పైన ఒక స్టిచ్ వేసుకోవాలి. అదే మరి ఇది కూడా ఇలా తీసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇటు కటింగ్ ఉంది కదా, ఇలా మధ్యలోకి తీసి ఎక్స్ట్రా ఉండే క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఈ సైడ్ కూడా అలాగే కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి శారీ క్లాత్కి లైనింగ్ యాడ్ చేయాలి. మెయిన్ సైడ్ వచ్చేసి అటాచ్ చేయాలి. మెయిన్ సైడ్ వచ్చేసి లైనింగ్ వేసుకొని కుట్టుకొని రివర్స్ చేసుకోవాలి. అదేవిధంగా ఇది కూడా కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ సైడ్ మనం డౌన్ తీసాం కదా, ఇది వచ్చేసి ఆ సైడ్ వచ్చింది కదా, ఇది కూడా ఈ సైడ్ రావాలన్నమాట. అదే ఈ సైడ్ వచ్చిందంటే రెండు ఒకే సైడ్ అయిపోతాయి, చూసుకోవాలి. మనం ఇక్కడ కటింగ్ పెట్టాం కదా, అది వచ్చేసి ఈ సైడ్ దీంట్లో వచ్చేసి ఈ సైడ్ వస్తే దీంట్లో ఈ సైడ్ రావాలన్నమాట. లేదు ఈ సైడ్ వస్తే ఇది కూడా ఆ సైడ్ వెళ్ళాలి. ఓకే, ఇప్పుడు మెయిన్ సైడ్ వేసి స్టిచ్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే please like and subscribe please.
ఇప్పుడు ఖర్చు లైనింగ్ సైడ్ తీసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ సైడ్ లైనింగ్ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ సైడ్ కూడా లైనింగ్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ జాయిన్ చేయాలి. ఇది మధ్యలో కటింగ్ ఉంటుంది కదా, ఇది ఫ్రంట్ సైడ్ డౌన్ తీసుంటాం కదా, అది వచ్చేసి ఫ్రంట్ సైడ్ వచ్చే మరి ఇలా పెట్టి స్టిచ్ చేసుకోవాలి. మధ్యది షోల్డర్తో పెట్టి స్టిచ్ చేసుకోవాలి. డబుల్ స్టిచ్చింగ్ వేసుకోవాలి.
స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏది లాక్కుండా స్టిచ్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ సైడ్ కూడా స్టిచ్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ సైడ్ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలి చూద్దాం. షోల్డర్ని ఎత్తు ఇలా మధ్యలో పెట్టుకొని ఇలా పెట్టి మిషన్ కింద పెట్టుకోవాలి. హ్యాండ్ టైట్గా ఇడ్చుకొని లూజ్ లేకుండా పట్టుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి పెట్టుకొని మార్క్ వేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ మధ్యలో మళ్ళీ నెక్స్ట్ సంక రౌండ్, అదేవిధంగా ఇది కూడా ఇక్కడికి ఒక మార్క్. ఇప్పుడు మూడు మార్కుల్ని కలుపుతూ స్టిచ్ వేసుకోవాలి.
ఇప్పుడు స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. 2 ఇంచెస్ ఇక్కడ వదిలాం కదా, ఆ దాకా స్టిచ్ వేసుకోవాలి. హ్యాండ్ లూజ్, నెక్స్ట్ మధ్యలో మళ్ళీ నెక్స్ట్ సంక రౌండ్. ఇప్పుడు నడుము లూజ్ చూసుకోవాలి. ఇక్కడ నుంచి కరెక్ట్గా వచ్చింది. ఎక్స్ట్రా 2 లేదా 3 స్టిచ్చింగ్స్ వేసుకోవాలి. ఈ కుట్టు తర్వాత 2 లేదా 3 కుట్లు వేసుకోవాలి.
బ్లౌజ్ అంతా స్టిచ్చింగ్ అయిపోయినాక సైడ్ జాయింటింగ్ వేసుకునేనాక రిటర్న్ వేసి ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి.
స్టిచ్చింగ్ అయితే అయిపోయింది.
ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.